డిజిటల్ ఇండియా ఒక దశాబ్దం క్రితం ప్రారంభమైన ఈ ఉద్యమం భారతదేశాన్ని సాంకేతిక విప్లవ దిశగా నడిపించింది. 140 కోట్ల మంది భారతీయుల జీవితాలను మార్చిన ఈ ప్రయాణం సాంకేతికతను అందరికీ అందుబాటులోకి తెచ్చి గ్రామీణ భారతాన్ని గ్లోబల్ డిజిటల్ వేదికపై నిలిపింది. 10 ఏళ్ల డిజిటల్ ఇండియా విజయగాథపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం.
ప్రధాని మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం దేశాన్ని డిజిటల్ ఇండియాగా మార్చడంలో విజయవంతమైంది. అన్ని రంగాల్లో సాంకేతికతను అందుబాటులోకి తెచ్చి నవభారతాన్ని ఆవిష్కరించింది. మోదీ అధికారాన్ని చేపట్టిన 2014 నాటికి దేశంలో 25 కోట్ల ఇంటర్నెట్ కనెక్షన్లు మాత్రమే ఉన్నాయి. డిజిటల్ ఇండియా కార్యక్రమంతో అవి నేడు 97 కోట్లకు పెరిగాయి. 42 లక్షల కిలోమీటర్ల ఆప్టికల్ ఫైబర్ కేబుల్ ద్వారా గ్రామీణ భారతం సైతం హైస్పీడ్ ఇంటర్నెట్తో అనుసంధానమైంది. 5G విస్తరణలో భారత్ ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన దేశంగా నిలిచింది. రెండేళ్లలో 4,81,000 5G base స్టేషన్లు స్థాపించారు. గల్వాన్, సియాచిన్, లడఖ్ వంటి సరిహద్దు ప్రాంతాల్లో కూడా హైస్పీడ్ ఇంటర్నెట్ అందుబాటులోకి వచ్చింది. ఇండియా స్టాక్ ద్వారా యూపీఐ వంటి వేదికలు అందుబాటులోకి వచ్చాయి. యూపీఐ ద్వారా సంవత్సరానికి 100 బిలియన్ లావాదేవీలు జరుగుతున్నాయి. ప్రపంచ డిజిటల్ లావాదేవీల్లో సగం భారత్లోనే జరుగుతున్నాయి. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా 44 లక్షల కోట్ల రూపాయలు నేరుగా ప్రజల ఖాతాల్లోకి బదిలీ అయ్యాయి. దీనివల్ల 3,48,000 కోట్ల రూపాయలు అవినీతి నుంచి ఆదా అయ్యాయి. స్వామిత్వ యోజన ద్వారా 6,47,000 గ్రామాలను మ్యాప్ చేసి 2,40,00,000 ఆస్తి కార్డులు జారీ చేశారు. ఓఎన్డీసీ, జీఈఎం వంటి వేదికలు చిన్న వ్యాపారులకు, ఎంఎస్ఎంఈలకు కొత్త అవకాశాలను తెరిచాయి. ఓఎన్డీసీ 20 కోట్ల లావాదేవీలను దాటింది. బనారస్ చేనేత కార్మికుల నుంచి నాగాలాండ్ బొంగర కళాకారుల వరకు అందరూ దేశవ్యాప్తంగా కొనుగోలుదారులను చేరుకుంటున్నారు. జీఈఎం ద్వారా 22 లక్షల మంది విక్రేతలు, 1,80,000 మహిళా ఎంఎస్ఎంఈలు 46,000 కోట్ల రూపాయల ఆర్డర్లను పొందారు. డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఆధార్, కోవిన్, డిజిలాకర్, ఫాస్టాగ్, PM వాణి వంటివి గ్లోబల్ స్థాయిలో ఆదర్శంగా నిలిచాయి. కోవిన్ ద్వారా 220 కోట్ల వ్యాక్సినేషన్ సర్టిఫికెట్లు జారీ అయ్యాయి. డిజిలాకర్లో 54 కోట్ల మంది యూజర్లు 775 కోట్ల పత్రాలను సురక్షితంగా నిక్షిప్తమయ్యాయి. G20 అధ్యక్షత సందర్భంగా భారత్ గ్లోబల్ డిపిఐ రిపోజిటరీ $25 మిలియన్ సోషల్ ఇంపాక్ట్ ఫండ్ను ప్రారంభించింది. స్టార్టప్ రంగంలో భారత్ ప్రపంచంలో మూడో స్థానంలో నిలిచింది. 1,80,000 స్టార్టప్లతో భారత్ సాంకేతిక పునరుజ్జీవనం దిశగా అడుగులు వేస్తోంది. కృత్రిమ మేధస్సు నైపుణ్యం, యువతలో ఏఐ ప్రతిభా సాంద్రతలో భారత్ అగ్రస్థానంలో ఉంది.
డిజిటల్ ఇండియా కేవలం ప్రభుత్వ కార్యక్రమం మాత్రమే కాదు, ఇప్పుడిది ప్రజల ఉద్యమంగా మారింది. ఆత్మనిర్భర్ భారత్ నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తూ భారత్ గ్లోబల్ డిజిటల్ నాయకత్వం దిశగా అడుగులు వేస్తోంది. రాబోయే దశాబ్దంలో భారత్ సాంకేతిక ఆవిష్కరణలతో ప్రపంచానికి మార్గదర్శనం చేస్తుందని ఆశిద్దాం. Bureau report, Doordarshan news.